ఓం శాంతి. ఈరోజు రుక్ని బెహన్ ద్వారా భోగ్ సందేశాన్ని విన్నాము. ఈరోజు నేను భోగ్ తీసుకుని వతనంలో బాబా వద్దకు వెళ్ళాను. ఈ రోజున వెళ్ళిన వెంటనే బాబా ముందు సోదరీ సోదరీమణుల ప్రత్యేక జ్ఞాపకంతో కూడిన భోగ్ను బాబాకు సమర్పించాను. అప్పుడు నేను బాబాతో ఇలా అన్నాను, ప్రత్యేకంగా టీచర్స్ సోదరీమణులు బట్టీలు జరుగుతున్నాయి, వాళ్ళు వచ్చి ఉన్నారు. ఇదంతా విని బాబా ఇలా అన్నారు, బచ్చి, బాబా తన పిల్లల అభ్యర్థనలను, జ్ఞాపకాలను ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుంటారు. బాబా తన భక్తుల కోరికలను కూడా నెరవేర్చాలి. ఎవరు అనారోగ్యంతో ఉంటే వారు కూడా బాబాకు అర్జీ పెడతారు. ఎన్నో రకాలుగా పిల్లల అభ్యర్థనలు, జ్ఞాపకాలు వతనంలో బాబా వద్దకు చేరుతాయి. బాబాతో పాటు పిల్లలు కూడా ఉన్నారు. బాబా ఒంటరిగా స్థాపనా కార్యాన్ని జరిపేవారు కాదు, పిల్లలు కూడా సహయోగులుగా ఉన్నారు. బాబా ఇలా అన్నారు, ఇప్పుడు ప్రకృతి, ప్రపంచ పరిస్థితులు, అన్ని సమయాల ప్రభావం నడుస్తుంది. ఇలాంటి సమయంలో బాబా పిల్లలతో మాట్లాడుతూ ఇలా అన్నారు, ఇలాంటి సమయంలో మీరు బాబా యొక్క శక్తులు అని పిలువబడే వారికి, అంటే టీచర్స్కి, భక్తి మార్గంలో ఈ ప్రజలు ఎవరికి పూజిస్తారో దేవీల రూపంలో వారు మీరే. బాబా ఇలా అన్నారు, సెంటర్లో ఎప్పుడైనా ఏదైనా పరిస్థితి వస్తే, కాలానుగుణంగా ఏదైనా విషయం ఎదురవుతే అప్పుడు మీరు బాబా యొక్క వరదాని హస్తం మీ మీద ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఈ వరదానాన్ని బాబా ప్రత్యేకంగా శక్తుల మీద ఉంచారు. అలాంటి స్వరూపాన్ని మీ ముందుగా ఉంచితే ఈ లోక పరిస్థితులు, సమస్యలు అన్నీ అంతమవుతాయి. బాబా ఒక్కడే విశ్వ కళ్యాణం కోసం పనిచేయటం లేదు. మీరు పిల్లలు కూడా బాబాకి సహయోగులుగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఇది అర్థం కావాలి. ఈ పని నేను చేయాలి, ఇది నా పని కాదు అని ఎప్పుడూ అనుకోరాదు. ఈ సేవ నాది కాదు అనే భావన తీసుకురావద్దు. అలాంటి సంకల్పాలు వచ్చినప్పుడు నీవు నేను అనే భావన ఉత్పన్నమవుతుంది. అదే భావన మా యొక్క రూపంగా మారుతుంది. మీరు పిల్లలు నిమిత్తులు.
అందరూ కలిసి ఈ యజ్ఞాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకోవాలి. బాబా ఉన్నారు, కానీ నిమిత్త పిల్లలు కూడా కలిసి చేయగలిగితే అప్పుడు విషయాలు ఎన్నో పిల్లలకు లభిస్తాయి. బాబా ఇలా చెప్పడం ప్రారంభించారు. చూడండి బచ్చే, ప్రకృతి యొక్క ఆటలు ఈ లోకంలో ఇతర పిల్లల ముందు కూడా ఉంటాయి. అలాగే మీరు బ్రాహ్మణ పిల్లల ముందు కూడా వస్తాయి. కానీ మీరు బ్రాహ్మణ పిల్లలు బాబా స్వరూపాన్ని మనసులో ఉంచుకుని ఆ పనిని సజావుగా సరిగ్గా జరిపిస్తారు. బాబా ముందు చాలా పిల్లల ప్రత్యేక జ్ఞాపకాలు ఉన్నాయి. బాబా కూడా ఎంతో ప్రేమతో భోగ్ని స్వీకరించారు. బాబా ఇలా అన్నారు, ఈ మాసం కూడా బాబాని జ్ఞాపకం చేసుకోవటానికి భక్తులు గుర్తు చేసే ప్రత్యేక సమయం. ఈ ప్రపంచంలోని భక్తులకు ఇది కొనసాగుతూ ఉంది. భక్తులైన నా పిల్లలు ఎంతో శ్రమ పడతారో చూడండి. ఎండలో వర్షంలో నడిచి కూడా తమ లక్ష్యాన్ని చేరుకుంటారు. అలాగే మీరు పిల్లలు కూడా బాబా యొక్క జ్ఞాపకంతో స్మృతితో ముందుకు సాగుతూ ఉన్నారు. బాబా ఈ విషయాలన్నిటినీ చూస్తూనే ఉన్నారు. ఇలా చెప్తూ బాబా ఎంతో ప్రేమతో భోగ్ని స్వీకరించారు. బాబా అందరికీ స్నేహపూర్వకమైన జ్ఞాపకాన్ని అందచేశారు. బాబా యొక్క ప్రియ స్మృతులను తీసుకుని నేను కిందకు వచ్చేశాను. అచ్చా, ఓం శాంతి.